హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడైతే శ్రావణ మాసం మొదలైపోయింది కదండి. బయట వచ్చేటప్పటికి గాజులు నేను తీసుకోవాలనుకున్నాను. బట్ మేము వర్షాల వల్ల బయటకు వెళ్ళడానికి కుదరట్లేదు అనమాట. అందువల్ల meeshoలో అయితే నేను బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇవి ఎలా వచ్చాయి ఏంటనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకవేళ నాకు కనుక యూజ్ అయ్యాయి, మంచిగా క్వాలిటీ బాగుంది అంటే కనుక లింక్ కూడా నేనైతే ప్రొవైడ్ చేస్తానండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. అసలు ఎలా వచ్చాయి ఏంటనేది బ్యాంగిల్స్ ఇప్పుడైతే చూద్దాం. నేనైతే meeshoలో ఆర్డర్ పెట్టానండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కూడా రాబోతుంది కదా, ఎలాగో బ్యాంగిల్స్ కూడా కావాలి, అందుకోసమని ఆర్డర్ పెట్టాను అనమాట. బయటకు వెళ్దామంటేనేమో మా హస్బెండ్కి డ్యూటీస్ వల్ల అసలు బయటికి వెళ్ళలేకపోతా ఉన్నామండి.
ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. చాలా నీట్గా అలానే సేఫ్టీగా కూడా బ్యాంగిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఎలాంటి డ్యామేజెస్ లేకుండా నాకైతే రీచ్ అయిపోయాయి.
ఒకసారి
ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోతుందండి బ్యాంగిల్స్ ఎలా వచ్చాయి ఏంటనేది. క్వాలిటీ కూడా నాకైతే చాలా బాగా నచ్చిందండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగా రిసీవ్ అయినాయి అనమాట. చాలా బాగా యూజ్ అవుతాయి అందరికీ కూడా. ప్రస్తుతానికి ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా బ్యాంగిల్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. లేడీస్కి వచ్చేటప్పటికి మనకి పూజలో కానీ లేదా ఎవరికైనా వాయనం తాంబూలం ఇచ్చేటప్పుడు కానీ ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. బ్యాంగిల్స్ నాకైతే చాలా బాగా అనిపించాయండి. బ్యాంగిల్స్ అనుకున్న టైంకి చక్కగా రీచ్ అయిపోయాయి. నేనైతే ఏ సైజ్ ఆర్డర్ పెట్టానో సేమ్ సైజ్ అయితే నాకు రిసీవ్ అయ్యాయండి. చాలా బాగున్నాయి. 12 డజన్స్ అయితే వచ్చాయన్నమాట. 180 రూపీస్కి నాకు ఫుల్ బ్యాంగిల్ సెట్ అయితే వచ్చిందండి. బయట అయినా సరే 30-40 రూపీస్ అయితే ఉంటుంది కదా బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేటప్పటికి. ఇప్పుడు అందులోనూ లేడీస్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట ఇది. ఎవరికైనా కావాలి అంటే కనుక నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. లింక్ బట్టి మీరైతే ఇవి పర్చేస్ చేయొచ్చు అనమాట. 180 రూపీస్లో నాకు ఫుల్ సెట్ బ్యాంగిల్స్ అయితే రావడం జరిగిందనమాట. క్వాలిటీ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా బాగున్నాయి. లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. మనకి డైలీ యూజ్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ విషయంలో నో డౌట్. అలానే ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. నాకైతే బ్యాంగిల్స్ నిజంగా చెప్తున్నాను చాలా బాగా నచ్చాయి. మీరు ఎవరికైనా రికమెండ్ చేయాలన్నా కూడా నో ప్రాబ్లం, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే.
చాలా అంటే చాలా బాగా అనిపించింది. బయట అయినా కూడా 30 రూపీస్ 40 రూపీస్ అలా ఉంటున్నాయండి బ్యాంగిల్స్. బయటకు వెళ్ళడం కూడా మాకు వీలు కావట్లేదు, మా హస్బెండ్కి డ్యూటీ సెట్ కావట్లేదు, అలానే వర్షాలు, అందువల్ల కుదరట్లేదు అనమాట. వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం కదా. అందుకనైతే నేను meeshoలో అయితే ఆర్డర్ పెట్టేశానండి. వరలక్ష్మి వ్రతం కంటే ముందే నాకైతే ఇవి రీచ్ అయిపోయాయి. నాకు ఇప్పుడు ఒక్కొక్కటి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నిదానంగా తీసుకోవడం జరుగుతుంది అనమాట. మెయిన్ మనం ఏంటంటే తాంబూలంలో గాజులు ఇస్తాం కదండి, వాటి కోసమని నేను బ్యాంగిల్స్ అయితే బుక్ చేశాను meeshoలో. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోలో అయితే ఇదేనండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.